జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
జమ్మికుంట, ఇల్లందకుంట మండల కేంద్రాలలో ఘనంగా చాకలి ఐలమ్మ జయంతి వేడుకలు. జమ్మికుంట పట్టణంలోని పలు వార్డులలో ఘనంగా దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలు, ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్సీ బల్మూరు వెంకట్. ఇల్లందకుంట మండలంలో బంతడుపుల గ్రామంలో దేవి నవరాత్రి ఉత్సవాలలో సందర్భంగా మహాలక్ష్మి అమ్మవారి అవతారంలో భాగంగా చిన్నారులను లక్ష్మీ అవతారంలో అలంకరణ. వీణవంక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో తల్లిదండ్రులతో అధ్యాపకుల సమావేశం. హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి పద్ధతి మార్చుకోకపోతే తిరుగుబాటు తప్పదు. ఎమ్మెల్సీ బల్మూరు వెంకట్. మైనర్లకు వాహనాలు ఇస్తే చర్యలు తప్పవు. ఎస్ఐ తిరుపతి. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్కు తొమ్మిది రోజుల పాటు సెలవు దినాలు. హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి బోగస్ ప్రచారాలు మానుకోవాలని నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు హితవు. వాతావరణంలో వచ్చిన మార్పుల ఫలితంగా ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలతో అల్లాడుతున్న అన్నదాతలు.